హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు మనందరికీ ఎంతో ఫేవరెట్ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాను, అదే పూరి. మనకి సండేస్ అయినా హాలిడేస్ అయినా లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా పూరి అనేది కంపల్సరీ ప్రిపేర్ చేస్తామండి. పూరి అంటే మనకి అంత స్పెషల్. కానీ ఈ పూరీలు అందరికీ సరిగా పొంగవండి. నేను చెప్పిన ప్రకారం కనుక మీరు పూరీలు ప్రిపేర్ చేసుకున్నారంటే మీరు చేసే ప్రతి పూరి కూడా చాలా బాగా పొంగుతుంది. అలాగే మీకు కూడా ఇదే విధంగా పూరి పొంగాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు మైదా పిండి వేసుకోండి. అదే హోటల్స్లో అయితే కనుక సగం గోధుమ పిండి సగం మైదా పిండి వేసుకుంటారు. ఈ మైదా పిండి వేసుకోవడం వల్ల పూరీలు అనేవి చాలా బాగా పొంగుతాయండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు మైదా ప్లేస్లో మూడు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వనైనా వేసుకోవచ్చు. కానీ బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల మీకు పూరీలు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్ డఫ్లాగా కలుపుకోవాలండి. వాటర్ మొత్తం ఒక్కసారే వేసుకున్నారంటే పిండి పల్చగా అయ్యే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఫైనల్గా మనకి పిండి ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీని మీద ఒక తడి క్లాత్ కప్పుకొని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా కూడా పిండిని నానబెట్టుకున్నారంటే మనకి పూరీల టేస్ట్ అనేవి బాగుంటుంది. సో మీరు ఎంత ఎక్కువసేపు పిండిని నానబెట్టుకుంటే మీకు పూరీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది, అలాగే బాగా పొంగుతాయి కూడాను. చూసారు కదండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు పిండిని మరొక రెండు నిమిషాల పాటు ఒకసారి బాగా కలుపుకొని చిన్ని చిన్ని ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలాగా పిండి మొత్తాన్ని కూడా ఇలాగా ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. కాచిన ఆయిల్ని ఎక్కువ వాడకూడదు కాబట్టి నేను చిన్న కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకున్నానండి. మరోవైపు ఇలాగ పూరి మీద గోధుమ పిండి చల్లుకొని పిండి నాలుగు వైపులా కూడా సమానంగా వచ్చేలాగా ఇలాగ లైట్గా ప్రెషర్ ఇస్తూ పూరిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా పిండి అనేది నాలుగు వైపులా కూడా ఈక్వల్గా స్ప్రెడ్ అవ్వాలండి. ఒకవైపు ఎక్కువ, ఒకవైపు మందంగా, ఒకవైపు పలుచగా ఉందంటే మీకు పూరి అనేది సరిగా పొంగదు. పూరిని ఇలాగ రెండు చేతుల మీదకి ఈ విధంగా వేసుకున్నారంటే ఎక్సెస్ ఉన్న పిండంతా కూడా రాలిపోతుంది. ఇదే విధంగా మిగతా పూరీలన్నీ కూడా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, మనకి ఇక్కడ ఆయిల్ బాగా వేడైపోయింది. పూరి ప్రిపేర్ చేసుకోవాలంటే కనుక మనకి ఆయిల్ అనేది చాలా హీట్గా ఉండాలండి, పొగలు వస్తూ ఉండాలి. అలా వచ్చినప్పుడు పూరి వేసుకున్నారంటే పూరి అనేది చాలా బాగా పొంగుతుంది. చూసారు కదండి, నేను ఇక్కడ వేసిన పూరీలన్నీ కూడా మొత్తం చాలా చక్కగా పొంగాయి. ఇదే ప్రాసెస్లో కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే మీరు చేసుకునే ప్రతి పూరి కూడా చాలా బాగా పొంగుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇదే విధంగా మిగతా పూరీలన్నీ కూడా కాల్చుకొని పక్కన పెట్టుకోండి.
చూసారు కదండి పూరీలు ప్రిపేర్ చేసుకోవడం ఎంత ఈజీనో. జస్ట్ ఒక్క పావు కప్పు మైదా వేయడం వల్ల మీకు పూరీలన్నీ కూడా ఇదే విధంగా పొంగుతాయి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసేయండి.